శ్రీశైలం రిజర్వాయర్కు భారీ వరద ప్రవాహం చేరుతోంది. దీంతో పది గేట్లు పద్నాలుగు అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు భారీగా వరద ప్రవాహం శ్రీశైలం రిజర్వాయర్కు వచ్చి చేరుతోంది. సుంకేసుల నుంచి లక్ష నలభై రెండు వేల రెండు వందల తొంభై నాలుగు క్యూసెక్కులు, జూరాల జలాశయం నుంచి రెండు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఏడు క్యూసెక్కులు, హంద్రీ నుంచి పదకొండు వందల ఇరవై ఐదు క్యూసెక్కులు, మొత్తం నాలుగు లక్షల తొమ్మిది వేల క్యూసెక్కుల నీటి ప్రవాహం వచ్చి చేరుతుంది. దీంతో రిజర్వాయర్ పది గేట్లు పద్నాలుగు అడుగుల మేర ఎత్తి నాలుగు లక్షల పదకొండు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. రిజర్వాయర్లో నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై రెండు అడుగులకు చేరింది. నూట తొంభై తొమ్మిది టీఎంసీలుగా నమోదైంది.
రిషి, ఆడ పడి లేచి నారాయణ సార్ తెలుస్తాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.